హలో అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనం Golden Blue Emporia కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మనం స్పెషల్గా పట్టు శారీస్ చూస్తున్నామండి. ఈరోజు వచ్చేసి కంచి పట్టులో చూద్దామండి. అండ్ వచ్చేసి సాటిన్ కూడా చూద్దాము. చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయండి. అండ్ అవి కూడా ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయి. మనకు వచ్చేసి వీళ్ళ దగ్గర లాస్ట్ వీడియోలో మనం చేసామండి five thousand five hundred rupees three thousand five హండ్రెడ్కి అయితే అవి కూడా మళ్ళీ రీస్టాక్ అయినాయి. సో చాలామంది అడిగారండి, అప్పటికే అయిపోయినాయి కాబట్టి మళ్ళీ రీస్టాక్ చేశారు. ఒకవేళ నచ్చితే కనుక ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ మీరు తీసేసుకోవచ్చు. అండ్ ఈరోజు కొత్త ఆఫర్ ఏంటంటే సెవెన్ థౌజండ్ శారీస్ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారండి. ఇవన్నీ కూడా మనకి హోలీ సందర్భంగా అయితే ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ నచ్చినట్లయితే వీళ్ళ షాప్ని విజిట్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి.
అండి వీళ్ళ షాప్ అయితే మనకి హైదరాబాద్ కొత్తపేటలో విక్టోరియా మెమోరియల్ స్టేషన్ పక్కనే నరసింహపురి కాలనీ అనేసి కమాన్ ఉంటుందండి. ఆ కమాన్ లోపలికి రాగానే మనకి ఎంకే కలెక్షన్స్ బోర్డు కనిపిస్తుంది. దాని పక్కనే అయితే Golden Blue Emporia ఉంటుంది. సో ఓనర్ గారు వచ్చేసి అనిల్ కుమార్ గారు అండి.
హలో అండి. Hello madam.
నమస్తే అండి. ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఒక టూ వీడియోస్ చేసామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. స్పెషల్గా ఏంటంటే బనారస్ పట్టు శారీస్ వీడియో అయితే చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ చూపించే ఇదిగోండి ఇంతవరకు ఉన్న స్టాక్ అయితే మనకి ఏంటంటే రీస్టాక్ అయిందండి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో five thousand five hundred saris మనం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయి కాబట్టి మనకి ఆఫర్ ఆర్డర్స్ అనేది చాలా హెవీగా వచ్చినాయి అండి. సో అన్నీ కూడా ఈ శారీస్ అన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ చేశారు. సో ఏంటంటే రీ order already pre orders వచ్చినాయి కాబట్టి వాళ్ళందరి కోసం తెప్పించారండి.
Pre order తీసుకునే
అండ్ అవి వాళ్ళకి కాకుండా ఇంకా ఎక్స్ట్రా స్టాక్ కూడా తెప్పించారు. సో ఎవరికైనా కావాలంటే కనుక ఇప్పుడు మేము చూపిస్తామండి, వన్ బై వన్ జస్ట్ అలా వేసి చూపిస్తాం చూడండి. ఎవరికైనా నచ్చితే కనుక ప్రీవియస్ వీడియోస్లో ఫుల్ వీడియో ఉంటుంది చూడండి. లేదు అంటే ఇక్కడ ఏంటంటే మేము జస్ట్ శాంపుల్ కోసం చూపిస్తాం చూడండి, అవి చూసైనా కూడా బుక్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా five thousand five thousand five hundred worth ఉన్న శారీస్ అన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మనం ఇచ్చేస్తున్నామండి.
సాటిన్లో అంటే ఈ ఆఫర్ కూడా ప్రమోషనల్ ఆఫర్, ఇంకా టూ వీక్స్ వరకు ఉంటుంది, వన్ టూ వీక్స్.
ఓకే, ఇది ఇంకొక ఇంకొక టూ వీక్స్ వరకే ఉంటుందండి ఈ ఆఫర్. ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకేంటంటే ఈ ఆఫర్ ప్రైస్ పెట్టారు. ఆఫ్టర్ టూ వీక్స్ ఈ ఆఫర్ అయితే ఉండదండి. సో ఎవరికన్నా కనుక తీసుకోవాలని ఉంటే కనుక వెంటనే చేసిన శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ జస్ట్ శాంపిల్ కోసం మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా చాలా ప్రీ ఆర్డర్స్ ఉన్నాయండి. సో అందుకని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ చే చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే ఎక్స్ట్రా కూడా వచ్చినాయి అండి, శారీస్ ఎక్స్ట్రా తెప్పించారు. సో ఎవరికన్నా ఇంకా కావాలనుకుంటే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇది టోటల్గా శారీ. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి, మంచి బ్లూ బ్లూ అండి. రత్నావళి బ్లూకి వచ్చేసి మనకి ఈ మధ్యలో డిజైన్లో వచ్చేసి లైట్ బ్లూ ఇచ్చారండి. చాలా బాగుంది చూడండి. ఇదిగోండి, మనకి శారీ వచ్చేసి ఇట్లా వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి మంచిగా వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి చాలా బాగా వచ్చిందండి బ్లౌజ్ అయితే. మనకి ఏంటంటే బాడీకి అంతా కూడా చిన్న చిన్న బుటీస్ ఇచ్చి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి చిన్న బార్డర్ ఇచ్చారు చూడండి. దీని ప్రైస్ యాక్చువల్ ప్రైసెస్ ఏంటంటే వీటివి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. బట్ ఏంటంటే మనకి ఆఫర్ ప్రైసెస్ కింద త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నారు. ఇది కూడా చాలా లిమిటెడ్ ఆఫర్ అండి. అంటే ఇంకా టూ వీక్స్ వరకే ఈ ఆఫర్ అయితే ఉంటుంది చూడండి. ఆఫ్టర్ టూ వీక్స్ ఈ ఆఫర్ అయితే ఉండదు. ఇదిగోండి ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకి ఈ ఆఫర్ నడుస్తుందండి. ఆఫ్టర్ టూ వీక్స్ మనకి అన్నీ అయిపోతాయి కాబట్టి ఓన్లీ టూ వీక్స్ వరకే ఈ ఆఫర్ ఉంటుందండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చూడండి. ఈ కలర్ ఎంత బాగుందో, చాలా బ్రైట్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్కి మధ్యలో వచ్చేసి ఆలివ్ గ్రీన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మంచి పింక్ అండి. పింక్కి వచ్చేసి లైట్ బేబీ పింక్లో డిజైన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మంచి రెడ్, రెడ్కి వచ్చేసి మనకి ఎల్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మంచి మెజంతా పింక్, మెజంతా పింక్ వచ్చేసి మనకి మామూలు పింక్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి. రామా గ్రీన్కి వచ్చేసి లైట్ గ్రీన్ కలర్లో అయితే మనకి డిజైన్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చే శారీస్ అన్నీ కూడా మనకి three thousand five hundred rupees అండి. ఏంటంటే ఇది ఆఫర్ ప్రైస్ అండి. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్వి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అయితే ఇస్తున్నారు. అండ్ ఇందాక మనము చూసాం కదండి, అలాగే ఇవి కూడా సాటిన్ శారీస్ అండి. చూడండి చాలా బాగున్నాయి. మొత్తం శారీ అంతా కూడా మనకి ప్లేన్ వస్తుందండి. శారీ అంతా మనకి ప్లేన్లో వస్తుంది చూడండి. మంచి టమాటో రెడ్ అండి. శారీ అంతా రెడ్లో వస్తుంది. అండ్ మనకి పైన కింద కూడా బార్డర్స్ వస్తాయి చూడండి. ఫోర్ ఇంచెస్ బార్డర్స్ వస్తాయి. సేమ్ అండి, బోత్ సైడ్స్ కూడా మనకి సేమ్ టైప్ ఆఫ్ బార్డర్స్ వచ్చి మనకి హాఫ్ మీటర్ గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. మంచి గ్రాండ్ పళ్ళు ఇచ్చారండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగ మనకి శారీ అంత బ్లౌజ్కి బాడీ అంతా కూడా చిన్న డిజైన్ వచ్చింది. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి ఫోర్ ఇంచెస్ బార్డర్ ఇచ్చారండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి three thousand five hundred offer price అండి. మనము ఇంతకుముందు చూసాం కదా శారీస్, సేమ్ దానిలాగానే అండి, రీస్టాక్ అయింది. ఇది దీంట్లో ఇంకొక కలర్ ఉందండి, అది కూడా రీస్టాక్ అయిందండి. ఈ వీటికి ఏంటంటే ఆర్డర్స్ చాలా వస్తున్నాయండి. సో అందుకని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ చేస్తే కూడా అన్నీ అయిపోయి మళ్ళీ ఈ టూ పీసెస్ మిగిలినాయి అండి, రెడ్ ఒకటి బ్లూ ఒకటి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ దీనికి బార్డర్ చూస్తే చూసారు కదా, మనకి పైన వచ్చేసి ఫోర్ ఇంచెస్ కడి బార్డర్ లాగా ఇచ్చారు. అండ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, మనకంతా కూడా ఫ్లవర్స్ పీకాక్ డిజైన్ అలా ఇచ్చారండి, చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ కూడా మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఆఫర్ ప్రైస్. అండ్ మనము సాటిన్లో చూసాం కదండి ప్లెయిన్ శారీస్, సేమ్ దాంట్లోనేనండి ఇవి మొత్తం కూడా శారీ అంతా ఓవరాల్ కూడా డిజైన్ వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చిందండి ఈ డిజైన్ కూడా. కట్టుకుంటే మాత్రం అసలు ఎంత గ్రాండ్గా అనిపిస్తాయోనండి, చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. శారీ అంతా కూడా వీవింగ్లో వచ్చిందండి, ఇదిగోండి మంచి వీవింగ్లో వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. మనకి మంచి బాటిల్ గ్రీన్ కలర్ శారీ అండి. శారీ ఓవరాల్ వర్క్ వచ్చింది. అండ్ పైన కింద కూడా మనకి త్రీ ఇంచెస్ బార్డర్ ఇచ్చారండి, బోత్ సైడ్స్ కూడా బోత్ సైడ్స్ కూడా త్రీ ఇంచెస్ బార్డర్ ఇచ్చి, అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి హాఫ్ మీటర్ పళ్ళు, మంచి పళ్ళు ఇచ్చారండి. మంచి లీవ్ గ్రీన్ కలర్లో పళ్ళు ఇచ్చారు సిల్వర్ వీవింగ్లో. అండ్ మనకి పళ్ళుకి వచ్చేసరికి టాజిల్స్ వచ్చినాయి అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ప్లెయిన్ అండి. మనకి బాటిల్ గ్రీన్లో ప్లెయిన్లో బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి ఒక త్రీ ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. ఏంటంటే ఈ శారీ అంతా కూడా మనకి హెవీ వర్క్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తే శారీకి ఎప్పుడైనా హైలైట్ అవుతుందండి, అందుకని చెప్పేసి అలా ఇచ్చారు. ఇందులో కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి మంచి స్నఫ్ కలర్ అండి, coffee colour, coffee powder colour అంటాం కదా ఆ కలరు. అందులోనే ఇది ఇంకా కొంచెం అటు ఇటు లైట్ కలర్స్లో వచ్చింది, ఇది ఒక కలర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది సేమ్ దాంట్లోనే కానీ డిజైన్ చేంజ్ అయిందండి. ఇది మనం ఈ ఫస్ట్ చూసిన శారీ డిజైన్ ఒకటి. అండ్ మనకి ఏంటంటే ఇందాక మొత్తం శారీ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది కదా, వీవింగ్లో వచ్చింది కదా, ఇది ఏంటంటే లైన్స్లో వచ్చింది చూడండి, లైన్స్లో వచ్చింది. మనకి ఏంటంటే ఒక లైన్ అంతా మామూలుగా లైన్స్ లాగా ఇచ్చారు డిజైన్లో. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్లో ఇచ్చారు. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇదిగోండి మనం చూస్తే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈ డిజైన్ అనేది డిస్టెన్స్ ఎక్కడా ఉండదండి, సేమ్ డిస్టెన్స్లో ఉంటుంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. అండ్ మనకి హాఫ్ మీటరు బ్రొకెట్ పళ్ళు ఇచ్చారు విత్ టాజిల్స్ అండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ప్లెయిన్ వస్తుంది, మంచి ప్లెయిన్ కలర్ వచ్చి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి ఒక త్రీ ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, స్నఫ్ కలరు. ఇదే డిజైన్లో స్నఫ్ కలర్లో ఇంకొక శారీ.
అండ్ మనము స్టార్టింగ్లో చూసాం కదా, అందులోనే ఇది ఒక కలర్ అండి. మనకి ఇందాక ఇందాక మనకి ఒక కలర్ కనిపించింది కదా, దాంట్లోనే ఇది డార్క్ గ్రే కలర్ అనుకోండి, మంచి డార్క్ గ్రే కలర్లో వచ్చింది.
ఇది కొంచెం వేరే డిఫరెంట్ కలర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి సాటిన్లో కానీ ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. After discount four thousand five hundred.
ఎంత అండి ఇది శారీ?
ఇది after discount four thousand five hundred.
Okay okay.
Actual price వచ్చేసి seven thousand.
And next వచ్చేసి ఇవి కూడా సాటిన్ శారీస్ అండి. చాలా బాగుంది చూడండి, చాలా లైట్ కలర్ అండి, పేస్టల్ కలర్ అని చెప్పొచ్చు. మంచి కలరు, చాలా బాగుంది చూడండి, లైట్ కలర్ ఇచ్చారు. అండ్ దీని పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో, శారీ ఎలా వచ్చిందో అనేది చూద్దాము. ఇదిగోండి, మంచి లైట్ కలర్ అండి, చాలా మంచి కలర్. ఇది నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా లుక్ వస్తుందండి. శారీ కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంది. బోత్ సైడ్స్ కూడా మంచి బార్డర్ ఇచ్చారు చూడండి, మనకి ఫోర్ ఇంచెస్ బార్డర్ ఇచ్చారు బోత్ సైడ్స్ అండి. అండ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది చూడండి. ఈ వర్క్ అనేది మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ లాగా ఉంటుందండి. అండ్ హాఫ్ మీటర్ పళ్ళు, పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి చాలా బాగా ఇచ్చారండి. మనకు పట్టు శారీస్, కంచిపట్టు శారీస్ టైప్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ దీని ప్రైస్ అండి యాక్చువల్గా ఏంటంటే సెవెన్ థౌజండ్ శారీ అండి. సెవెన్ థౌజండ్ శారీ వచ్చి మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఆఫర్ ప్రైసెస్లో ఇస్తున్నారండి. అండ్ దాంట్లోనే ఇది ఇంకొక మంచి కలర్ అండి, మంచి పిస్తా గ్రీన్ అనుకోండి, లైట్ కలరు. ఇది కూడా చాలా బ్రైట్గా ఉందండి శారీ. నైట్ ఫంక్షన్స్కి చాలా చాలా బాగుంటుంది ఇది. చూసారు కదా, బోత్ సైడ్స్ కూడా మనకి ఫోర్ ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు ఒక హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు, గ్రాండ్ పళ్ళు అండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, మనకి సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ ఇస్తారండి. అండ్ దీని ప్రైస్ కూడా మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. యాక్చువల్గా దీని ప్రైస్ ఏంటంటే సెవెన్ థౌజండ్, ఆఫర్ ప్రైసెస్ కింద మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇస్తున్నారు. అండ్ ఇంకొకటి అండి,
ఇది కూడా ప్రీ ఆర్డర్స్ తీసుకుంటున్నామండి. ఇది రీస్టాక్ అయినాయి. సో చాలామంది ఈ కలర్ అడుగుతున్నారు కాబట్టి ఇది ఎక్కువ రీస్టాక్ చేసాము.
ఓకే, మనము ఈ శారీస్ లాస్ట్ వీడియోలో చేసామండి. చాలామంది కూడా చాలా బాగున్నాయని చెప్పేసి ఆర్డర్స్ బుక్ చేసుకున్నారు. అండ్ ఇంకా కూడా చాలామంది అడిగారండి ఈ శారీస్. సో ప్రీ ఆర్డర్స్ తీసుకున్నారనమాట. మాకు లేట్ అయినా పర్వాలేదండి, మాకు శారీస్ తెప్పించండి. ఎందుకంటే ఈ శారీస్ మీకు ఈ ప్రైస్లో హైదరాబాద్లో ఎక్కడ దొరకవండి, అంత తక్కువ ప్రైసెస్లో అయితే ఈ శారీస్ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఆర్డర్స్ అనేవి చాలా వస్తున్నాయండి. అందుకని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ తెప్పించారు. అండ్ శారీ చూస్తేనండి ఓవరాల్ లుక్ ఇదిగోండి, ఇది స్టార్టింగ్ నుంచి వర్క్ అంతా ఇలాగే ఉంటుందండి. ఇదిగోండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా, ఇదిగోండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ వర్క్ ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి హ్యాండ్ పర్పస్ వచ్చేసి ప్లెయిన్ ఎల్లో ఇచ్చారు. మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి ఒక త్రీ ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చారు. దీని ప్రైస్ కూడా three thousand five hundred అండి.
three thousand five hundred.
మనం five thousand five hundred saris offer ప్రైస్లో పెట్టాం కదా, ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఇది నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టైపు, కొంచెం ఇది ఎంబోజింగ్ టైప్ వచ్చింది కాబట్టి జరీలిన్ వచ్చింది, ఇలా చమ్కీ వచ్చింది.
ఓకే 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 శారీ అంతా కూడా చిన్న చెమ్కీలో వచ్చిందండి. చాలా అంటే దీనివల్ల హైలైట్ అవుతుంది చూడండి. చిన్న చమ్కీలో వచ్చింది. అండ్ కలర్ కూడా మంచి పర్పుల్ కలర్ అండి. చాలా బాగుంది శారీ అయితే. పట్టు శారీ లుక్కి ఏ మాత్రం తక్కువ లేదండి. కంచిపట్టు చీర కన్నా కూడా అంత బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే. ఇదిగోండి చూడండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది ఈ శారీ. మీకు వేసుకుని చూపిస్తానండి నేను. ఇది కూడా అంతేనా అండి, four thousand five hundred?
Correct madam, four thousand five hundred.
Seven thousand worth ఉన్న శారీస్ అండి. చూడండి శారీ చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇదిగోండి చూడండి శారీ అంతా కూడా. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి అండి మనకి ఇదిగోండి ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి ఇలా చిన్న బార్డర్ ఇచ్చారండి. శారీ అయితే చాలా బాగుంది చూడండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇదిగోండి మనకి సేమ్ వస్తుంది. కట్టు చెంగులో తప్ప మిగతా శారీ అంతా కూడా సేమ్గా ఉంటుందండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇవి కూడా సాటిన్ శారీస్ అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీ అయితే. మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. మనం ఇది చూసేసరికి పళ్ళు అండి. పళ్ళు కూడా హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. పళ్ళు కూడా చాలా గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. అంతా కూడా వీవింగ్లోనే వచ్చిందండి. అండ్ శారీ చూస్తే ఆల్ ఓవర్ లుక్ కూడా ఇదిగోండి ఇలాంటి బుటీస్లో ఇచ్చారండి. చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చారు. అండ్ టూ సైడ్స్ బార్డర్ కూడా మనకి త్రీ ఇంచెస్ బార్డర్ ఇచ్చారండి బోత్ సైడ్స్ కూడాను. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి hand purpose three inches border ఇచ్చారండి. మనకి పళ్ళులో ఎలాంటి డిజైన్ అయితే వస్తుందో అలాంటి డిజైన్ తోటే ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ కూడా మనకి సెవెన్ థౌజండ్ శారీ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ అందులోనే ఇది ఇంకొక కలర్ అండి, మంచి మస్టర్డ్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి.
Video record అవుతుంది. హలో
మనం చూసిన శారీ ఏంటండి మంచి మస్టర్డ్ ఎల్లో అండి. మంచి కలర్ చూడండి, మంచి కలర్ కాంబినేషన్. అండ్ వచ్చేసి మనకి సేమ్ ఆ శారీలో ఎలాంటి బుటీస్ అయితే వచ్చినాయో సేమ్ అలాంటి బుటీసే వచ్చినాయి అండి.
హలో
అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి హాఫ్ మీటర్ పళ్ళు.
హలో వీడియో షూట్లో ఉన్నా.
అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది బ్లౌజ్
నేను మళ్ళీ చేస్తే వీడియో షూట్ ఉందంటే
చాలా బాగుంది చూడండి. దీని ప్రైస్ కూడా మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. అండ్ ఇందులోనే ఇది ఇంకొక కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంతకుముందు చూసిన శారీనేనండి, మంచి పీచ్ కలర్ చూడండి. శారీ మంచి పీచ్ కలర్ వచ్చింది. మధ్యలో వచ్చేసి మనకి గోల్డెన్ కలర్లో బుటీస్ వచ్చినాయి, చిన్న చిన్న బుటీస్. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి పళ్ళు వచ్చేసరికి మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. పళ్ళు కూడా గ్రాండ్గా ఇచ్చారు విత్ టాజిల్స్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్కి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి త్రీ ఇంచెస్ బుటీ వచ్చింది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, మంచి పింక్ కలరు. ఇదిగోండి మంచి పింక్ కలర్ అండి. ఇదిగోండి ఇది కూడా హాఫ్ మీటర్ పళ్ళు. అండ్ శారీ అంతా ఇలాంటి బుటీస్ వస్తాయి. అండ్ టాజిల్స్ అండ్ బ్లౌజ్. ఇదిగోండి ఇందులోనే ఇంకొక కలర్ శారీ ఉందండి. ఇదిగోండి ఇందాక మనం చూసింది ఇది కొంచెం డార్క్ ఉందండి, ఇది వచ్చేసి కొంచెం లైట్ పీచ్ పీచ్ పింక్ అనుకోండి, పీచ్ పింక్ కలర్లో అయితే ఈ శారీ ఉంది. దీని ప్రై వీటి ప్రైసెస్ అన్నీ కూడా మనకి సెవెన్ థౌజండ్ వర్త్ ఉన్న శారీస్ అన్నీ మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి, మంచి రామా గ్రీన్ కలరు. ఇది కూడా చాలా బాగుందండి. ఇప్పుడు రంజాన్ సీజన్ కాబట్టి జనరల్గా ఏంటంటే అందరికీ శారీస్ కొనుక్కోవాలంటారు కాబట్టి ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయండి. చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఓకే ఓకే ఇవి వచ్చేసి kanchi pattu sarees అండి.
ఇది కాంచీపురం స్టైలు సెవెన్ ఫైవ్, ఇది ఫోర్ ఫైవ్లో.
మనకి యాక్చువల్ ప్రైస్ ఏంటంటే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
అవునండి,
Okay seven thousand five hundred అండి వీటి ప్రైస్. ఇదిగోండి ఎంత గ్రాండ్గా ఉంది చూడండి శారీ అయితే.
ఫోర్ ఫైవ్లో offer,
రెండు పక్కల కూడా మనకి సేమ్ బార్డర్స్ అండి, అంటే టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్స్ ఇచ్చారు. అండ్ మనకి శారీలో వచ్చేసి ఇదిగోండి ఇలాగా మనకి చిన్న చిన్న బంచెస్ లాగా అయితే శారీలో ఇచ్చారు. ఈ బంచెస్ వచ్చేసి చూడండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ డిస్టెన్స్లో ఉంటాయి చూడండి. అండ్ దీనికి బల్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి బ్లూ కలర్ ఇచ్చారు, కాంట్రాస్ట్ కలర్లో బ్లూ కలర్లో ఇచ్చేసి సేమ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి మంచి హాఫ్ మీటర్ పైన ఉందండి పళ్ళు, చాలా గ్రాండ్ పళ్ళు ఇచ్చారు.
four thousand five hundred after discount
దీని ప్ర దీని ప్రైస్ వచ్చేసి ఆఫర్ price అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి సెవెన్ థౌజండ్ శారీ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇస్తున్నారండి.
with free shipping.
ఇలా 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 పెట్టేద్దాం ఇది ఇటు నుంచి.
అండ్ ఇది ఇంకొక కలర్ అండి. ఇప్పుడు మనం చూసిన శారీస్లోనే ఇది ఇంకొక కలర్, మంచి నెమలి కంఠం కలర్ అండి. డార్క్ నావీ బ్లూ అనుకోండి, డార్క్ బ్లూ కలర్కి మనకైతే బ్లూ కలర్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి పళ్ళు ఏ కలర్ వచ్చిందో అదే కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్. ప్యూర్ kanchi pattu sarees అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. ఈ గ్రీన్కి ఫ్యాన్స్ కాని వాళ్ళు ఎవ్వరు ఉండరండి, ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు ఇలాంటి గ్రీన్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి మెజంతా పింక్లో ఇచ్చారండి. వీటి ప్రైస్ కూడా మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి after discount blouse. And next ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసి మనకి రస్ట్ కలర్ అండి. మంచి రస్ట్ కలర్కి వచ్చేసి చూడండి ఎంత అసలు ఈ బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో. టూ సైడ్స్ కూడా same borders with flower bunches అండి. శారీ అంతా ఫ్లవర్ బంచెస్ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి, రామా బ్లూ అంటాం కదా ఆ కలరు. అండ్ ఇందులోనే ఇంకొక సూపర్ కలర్ ఉందండి, అసలు ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది ఈ కలర్ అయితే, మెజంతా పింక్ అండి. అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూడండి శారీ, మంచి గ్రాండ్ కలర్ శారీ అండి. ఇలా పట్టుకోండి శారీ, ఫోటో తీయమ్మా మధ్యలో. గ్రాండ్ మనకు మెజంతా పింక్ కలర్ శారీకి వచ్చేసి బ్లూ కలర్ పళ్ళు and blue colour blouse. And next ఇంకొక వెరైటీ చూద్దామండి. ఇవి కూడా సాటిన్ సాటిన్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా చాలా కొత్త స్టాక్ అండి, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాము.
ఇది సాటిన్ కాదండి, ఇది బనారస్లో కాంచీ బార్డర్ టైప్ వచ్చింది.
ఓకే ఓకే ఇవి వచ్చేసి బనారస్లో కంచి బార్డర్ టైప్ శారీస్ అండి. బనారస్లో కొత్త డిజైన్ అని చెప్పుకోవచ్చు, చాలా బాగుంది చూడండి. ఇది కూడా చాలా వెరైటీగా ఉందండి. మనకి ఈ వీవింగ్ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ వీవింగ్లో వచ్చిందండి. మంచిగా మనకి పీకాక్ డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ కూడా మంచి డిజైన్ వచ్చింది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా కట్టుకుంటేనే వీటి విలువ తెలుస్తుందండి, అంత బాగున్నాయి శారీస్ అయితే. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, మనకి ప్లెయిన్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారు. ఏంటంటే శారీ అంతా కూడా వీవింగ్లో హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ వచ్చేసరికి మనకి కొంచెం ప్లెయిన్లో అయితే ఇచ్చారండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక శారీ అండి. శారీ కూడా చాలా లైట్ వెయిట్లో చాలా బాగుందండి. మంచి ఎల్లో కలరు శారీ అంతా కూడా వీవింగ్లో వచ్చింది చూడండి. శారీ అంతా కూడా వీవింగ్లో వచ్చింది. పైన టూ బోత్ సైడ్స్ కూడా మనకి ఫోర్ ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. హాఫ్ మీటర్ పళ్ళు, టాజిల్స్, బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంది చూడండి. రెడ్ కలర్ వచ్చింది. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. అండ్ శారీ చాలా డిగ్నిఫైడ్గా, చాలా అంటే చూడండి ఎంత బాగుందో చూడండి శారీ. మీకు ఇలా చూస్తే తెలుస్తుంది అని చెప్పేసి మేము డీటెయిల్గా చూపిస్తున్నాం చూడండి. పళ్ళు కానీ శారీ కానీ వీవింగ్ కానీ ఎంత బాగుందో చూడండి.
ఇది చాలా గ్రాండ్ శారీ మేడం.
చాలా గ్రాండ్ అండి, అసలు రాదండి, ఎక్కడ దొరకవు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇలాంటి శారీస్.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అంటే చాలా బెస్ట్ ప్రైస్.
అండ్ ఇంకొక ఎక్సలెంట్ కలర్ వస్తుందండి, పర్పుల్ కలరు, మంచి పర్పుల్ కలరు. ఈ పర్పుల్ కలర్కి ఇప్పుడున్న క్రేజ్ చెప్పలేమండి. ఎక్కడికి పోండి దేంట్లో కూడా మనకి పర్పుల్ కలరే అడుగుతున్నారు. ఎక్సలెంట్ శారీస్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి శారీ.
ఆల్ ఓవర్ వచ్చింది. ఈ ప్రైస్ రేంజ్లో చాలా బెస్ట్ ఆఫర్ ఇది.
ఆల్ ఓవర్గా వీవింగ్లోనే వస్తుందండి శారీ అంతా కూడా. మనకి పళ్ళు కూడా చూడండి, చాలా రిచ్ పళ్ళు ఇచ్చారండి. అసలు చాలా అంటే చాలా బాగుంది పళ్ళు కూడా. Just four thousand five hundred అండి ఈ శారీస్ అన్నీ కూడా మనకి
After discount four thousand five hundred with free shipping.
Free shipping. వీళ్ళ దగ్గర ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే డిస్కౌంట్స్లో ఇవ్వడమే కాకుండా షిప్పింగ్ కూడా ఫ్రీ అండి వీళ్ళ దగ్గర. అండ్ ఇంకోటి మళ్ళీ ఒక పేస్టల్ కలర్ వస్తుందండి, మంచి grey colour, grey and blue మిక్సింగ్లో అయితే శారీ ఉంది. ఇవ్వండి, మంచి గ్రే అండ్ బ్లూ కలర్ మిక్సింగ్లో అయితే శారీ వచ్చింది చూడండి. అంటే మంచి పేస్టల్ కలర్ అండి, చాలా గ్రాండ్ లుక్ ఉంది శారీ అంతా కూడా. ఇదిగోండి ఇదే బుటీస్ తోటి మనకి శారీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉంటుంది. అండ్ హాఫ్ మీటర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా డిజైన్ డిజైన్ పీస్ లాగా ఇచ్చారు. శారీ అంతా చిన్న చిన్న డిజైన్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసి త్రీ ఇంచెస్ బార్డర్ వచ్చింది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, బట్ డిజైన్ వేరు, డిజైన్ వేరు. డిజైన్ చూడండి చాలా రిచ్ లుక్ ఉందండి శారీ కానీ. ఇదిగోండి డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు, గ్రాండ్ పళ్ళు. బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ వచ్చేసి త్రీ ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ అంతా వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్.
అండ్ ఇంకొక మంచి పింక్ అండి, లైట్ పింక్ కలర్. ఇప్పుడు మనం బ్లూ కలర్ చూసాం కదా, దాంట్లోనే మంచి పింక్ అండ్ గ్రే కలర్ మిక్సింగ్లో అయితే ఇచ్చారు. Two sides same border and half metre pallu and blouse. Blouses అన్నీ కూడా వన్ మీటర్ బ్లౌజెస్ వస్తాయండి. అండ్ ఇంకొక ఎక్సలెంట్ శారీ చూద్దాము. ఓకే, ఇది వచ్చేసి మనకి లైట్ పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ కలర్లో ఉంది చూడండి, చాలా బాగుంది. ఏంటంటే మనకి సిల్వర్ వీవింగ్లో సిల్వర్ వీవింగ్లో వచ్చిందండి శారీ అంతా కూడా.
బార్డర్ కూడా చూడండి.
లీవ్స్ వరకు వచ్చేసరికి మనకి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చేసరికి లీవ్స్ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది శారీలో. అండ్ శారీ మనకి బోత్ సైడ్స్ ఈ డిజైన్ చూడండి, మనకి పికాక్ డిజైన్ ఇచ్చారండి. బోత్ సైడ్స్ కూడా సేమ్గా వచ్చింది డిజైన్. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి హాఫ్ మీటర్ పళ్ళు విత్ టాజిల్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్. ఇది కూడా ఇంకొక మంచి పేస్టల్ కలర్ అండి, మంచి పిస్తా గ్రీన్లో చాలా లైట్ గ్రీన్ కలర్ అండి. దీనికి వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా వీవింగ్లో అంత కాపర్ వీవింగ్లో వచ్చింది చూడండి. శారీ అంతా కూడా మంచి డిజైన్ వచ్చింది, కాపర్ వీవింగ్లో వచ్చింది. And half metre light colour బ్లా పళ్ళు అండ్ దీంట్లోనే బ్లౌజ్. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి మంచి లైట్ కలర్ అండి, మనకి ఆరెంజ్ అండ్ లైట్ గ్రీన్ మిక్సింగ్లో అయితే ఉంది చూడండి sari. Orange and green mixing design కానీ పళ్ళు కానీ అన్నీ కూడా బాగున్నాయి చూడండి. ఇదిగోండి పింక్ అండ్ మనకి ఇంతకు ముందు ఒక శారీ చూసామండి మనం దీంట్లోనే, ఇది ఇంకొక కలర్ అంతే. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అండి, ఇందాక మనం చూసాం కదా ఇలాంటి శారీ, అందులోనే ఇది ఇంకొక శారీ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి ఏంటంటే వీవింగ్లో వచ్చింది. అండ్ ఈ ఈ లీవ్స్ వచ్చేసరికి మనకి గ్రీన్ వచ్చేసరికి శారీకి హైలైట్ అవుతుందండి. అండ్ బార్డర్స్ వచ్చేసి టూ సైడ్ బార్డర్స్ వచ్చేసి మనకి ఫోర్ ఇంచెస్ బార్డర్స్ ఇచ్చారు. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి హాఫ్ మీటర్ పళ్ళు అండి, మంచి గ్రాండ్ లుక్ ఉన్న పళ్ళులు ఇచ్చారండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్.
లాస్ట్ టైంలో రీస్టాక్ అయిన శారీస్ ఇలా లైన్గా పెట్టేస్తాను.
ఓకే
ఈ మోడల్లో మళ్ళీ బనారస్ రీస్టాక్ అయినాయి ఈ త్రీ ఫైవ్.
ఓకే ఓకే ఇవన్నీ కూడా రీస్టాక్ అయిన శారీస్ అండి. ఆల్రెడీ ఇంతకుముందు అందరూ చాలామంది అడిగారట, అప్పటికే అయిపోయినాయి అంటండి శారీస్. సో అయితే మళ్ళీ కస్టమర్స్ రిక్వెస్ట్ మీద మళ్ళీ శారీస్ తెప్పించారండి చాలామంది. ప్రీ బుకింగ్ కూడా ఉన్నాయండి.
ఇలాంటివి ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మళ్ళీ వెంటనే మీకు శారీస్ లేకపోయినా కూడా రీస్టాక్ చేస్తారు. ప్రజెంట్ అయితే షాప్లో ఇవి అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కనుక షాప్ని విజిట్ చేయండి. కొన్ని ప్రీ బుకింగ్స్ ఉన్నాయి, అవి పంపించేయంగా ఇంకేమన్నా కొన్ని మిగిలితే కనుక మీరు తీసుకోవచ్చు. లేదు అంటే త్రూ ఆన్లైన్ అయినా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. అయితే చూశారు కదా ఈరోజు వీడియోలో అయితే మీకన్నా ఎక్కువ నేను సాటిస్ఫై అయ్యానండి. అంత మంచి శారీస్ అయితే చూపించారు మనకి అనిల్ గారు. సో ఏదన్నా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.